Ma'am, మీరు ఆధ్యాత్మిక మార్గంలోకి అలాగే ధ్యాన మార్గంలోకి ఎప్పుడు ఎలా స్టార్ట్ చేశారు ఇది?
యాక్చువల్గా ధ్యానం అనేది ఓన్లీ మునులు, ఋషులు అండ్ హిమాలయస్లోనే చేసుకుంటారని అనుకునేదానండి ఒకప్పుడు.
ఓకే.
నేను ధ్యానంలోకి వచ్చిందైతే 2020లో వచ్చానండి. సో అది కూడా మా ఫ్రెండ్ ఒక ఆవిడ శ్రీదుర్గ అని చెప్పేసి తనలో ఒక గొప్ప చేంజెస్ చూసి ఏంటి ఇంత చేంజ్, ర్యాపిడ్ చేంజ్ 1 మంత్లో అనిపించి, ఇంకా నాకు అనిపించింది ఎంత చేంజా అని అనిపించి ఏంటి అని అడగకుండా ఉండలేక ఏంది ఇంత చేంజ్ అని అడిగితే తను ఎస్ అవునా అక్క నిజమా, నేను ఇలా మెడిటేషన్ చేస్తున్నాను, మెడిటేషన్ క్లాస్ జాయిన్ అయ్యాను, సో అందుకే ఇంత చేంజ్ వచ్చినట్టుంది, thank you అక్క అని చెప్పాను అనమాట.
ఓకే.
వావ్, మెడిటేషన్ క్లాసెస్ కూడా ఉంటాయి ఆన్లైన్లో అని అడిగేసి, ఓకే మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయా, మనం కూడా జాయిన్ అవుదాం అని అనుకునే లోపే తనే నువ్వు జాయిన్ అవుతా అంటే నేను యాడ్ చేస్తాను అక్క అని చెప్పేసి యూట్యూబ్లో కొన్ని లింక్స్ అవి ఇవి అలా చూపించింది అనమాట. కరోనా పీరియడ్ కదా అప్పుడు 2020. సో అప్పుడు నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అవన్నీ చూస్తూ ఫాలో అయ్యాను. సో అలా నాది స్పిరిచువాలిటీ స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే.
సో అది
అంటే మీరు ధ్యానం చేయడం వల్ల మీకు ఏమైనా అంటే మనకు మన బాడీలో ఈ మార్పు వచ్చింది అని మీకు ఏమైనా అనిపించిందా?
డెఫినెట్లీ అండి. అన్నిటికంటే ఇదేమంటారు వజ్రాయుధం లాంటిది అని చెప్పొచ్చు. ఇంకా బాగా చెప్పాలంటే కామధేనువు కల్ప తరువు అని అంటాం కదా, అక్షయ పాత్ర లాంటి ధ్యానం అనేది. సో అది అనుభవిస్తేనే తెలుస్తుంది.
ఓకే.
మనము ఎప్పుడైనా కూడా కామధేనువు, అక్షయ పాత్ర, కల్పతరువు ఇవన్నీ కూడా స్టోరీస్లోనే విన్నాం కానీ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు కదా.
అవును.
సో ఇది కూడా అంతే. ధ్యానం గురించి నేను ఇది పొందాను, అది పొందాను, అట్లా పొందాను, నేను హ్యాపీగా ఉన్నాను, నేను డిసీజ్ ఫ్రీ అంటే ఏ వ్యాధులు లేవు, ఇట్లా అని అన్నీ చెప్తూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. సో ఇందులో భాగంగా నేను ఫస్ట్ ధ్యానంలోకి వచ్చానని చెప్పాను కదా. సో ఆ వీడియోస్ చూస్తూ చూస్తూ ఉన్న తరుణంలో ఒకటి గుడాకేశ ధ్యానం అని చెప్పే వీడియో ప్రబోధ్ అచ్యుత గారు, గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారు తీసిన ఒక వీడియో చూశాను అనమాట. దాన్ని నేమ్ నాకు అట్రాక్ట్ చేసింది. ఏంటి అంటే పనులు చేస్తూ కూడా ధ్యానం ఎలా చేయాలి
ఓకే.
అనేది. అరే ఇదేదో బాగుంది కదా, హ్యూమన్ సైకాలజీ ఏంటి, ప్రత్యేకంగా మన గురించి మనం టైం ఇవ్వాలంటే కొన్ని రోజులు ఇస్తాం, తర్వాత దీన్ని ఇంకా సింప్లిఫై చేద్దాం, ఇంకా ఈజీ చేద్దాం అని అనుకుంటాం కదా.
అవును. అవును. అవును.
అందులో భాగంగా నాకు ఇది బాగా నచ్చి నేను ఆ వీడియో తీసి చూసాను అనమాట. చూసేసరికి బాగా అనిపించింది. చూస్తూ చూస్తుండగా సార్ ఇలా నవ్వుతున్నారు, ఆహాహా ఏమైంది ఎందుకు ఇట్లా నవ్వుతున్నారప్ప సార్ అని అనుకుంటున్నా. గురువుగారు నవ్వుతుంటే ఆ నవ్వుతున్న దాంట్లో నుంచి ఎనర్జీస్ నేను రిసీవ్ చేసుకున్నానండి.
నా థర్డ్ I అప్పటి నుంచి యాక్టివ్ అయ్యి ఎనర్జీస్ రిసీవ్ చేసుకునడం అనేది, ఎనర్జీ అంటే ఏంది, కాస్మిక్ ఎనర్జీ అంటే ఏంది, ధ్యానంలో మనమైతే ఏ విధంగా అయితే కాస్మిక్ ఎనర్జీ తీసుకుంటామో అది ఏదో ఒక చక్ర ద్వారా తీసుకుంటాము, ఓ హోల్ బాడీ నుంచి కూడా తీసుకుంటాం, కానీ సెన్స్ ఒక్క దగ్గరే తెలుస్తుంది అనమాట.
ఓకే.
నాకు అక్కడ ఆ వీడియో చూసినప్పుడు సార్ నవ్వు ద్వారా నేను ఎనర్జీస్ ఫీల్ అయ్యాను.
ఓకే.
సో ఫీల్ అయ్యి ఓహో యూనివర్స్ నాకు ఈయనే నా గురువు అని సజెస్ట్ చేస్తుంది అని అనుకొని నేను ఈ దాంట్లో ఖచ్చితంగా జాయిన్ అవుదామని అనుకున్నా.
ఓకే.
అవుదాం అనుకోగానే ఇమీడియట్ క్వశ్చన్ ఏంటి తెలుసా, గుడాకేశ అని వర్డ్ కూడా నాకు ప్రొనౌన్స్ చేసేది రాలేదు.
ఓకే.
ఆయన గుడాకేశ అంటే ఏంది అనేది అర్థం కాలేదు. అందులో సార్ ఏం చెప్పారు, ఇది రాత్రంతా ధ్యానం అని చెప్పారు. రాత్రంతా ధ్యానం ఏంది, ఇది పనులు చేస్తూ ధ్యానం అనుకో పెట్టి రాత్రంతా ధ్యానం ఏంటి అని క్వశ్చన్ వచ్చేసింది.
ఓకే. అవును. రాత్రంతా ధ్యానం చేస్తూ ఉంటారంట.
ఎస్
అంటే మీకెలా సాధ్యమైంది అది?
ఎస్, అది చాలా ఈజీ అండి. అది ఎలా సాధ్యమైంది అనడానికి ఫుల్ క్రెడిట్ మా గురువు గారికి ఇచ్చేస్తామండి. ఎందుకంటే ఆయన 22 ఇయర్స్ నుంచి అలా కూర్చొని మేము ధ్యానం చేస్తూ ఉన్నారు. సో ఆయన ఏవేవైతే డే 1 నుంచి ఏవేవైతే ఛాలెంజెస్ ఫేస్ చేశాడో, ఓ ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని ఆయన అన్ని సింప్లిఫై చేసి మాకు గైడ్ చేస్తున్నారు, hand holding.
Okay. Okay.
So nursery పిల్లలకి ఏ విధంగా అయితే హ్యాండ్ హోల్డింగ్ ఉంటుందో, గుడాకేశ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా అలానే హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క లీడర్ అసైన్ చేస్తాం, ఆ లీడరు గైడ్ చేస్తూ ఉంటారు అనమాట.
Okay.
Primary leader, golden leader, 3 layers leaders ఉంటారు అనమాట. Primary, golden and diamond leaders అని ఉంటారు. వాళ్ళు కూడా సాల్వ్ చేయలేకపోతే గురువు గారికి డైరెక్ట్ క్వశ్చన్ చేయొచ్చు అనమాట పార్టిసిపెంట్.
ఓకే.
అంత హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది గుడాకేశాలో.
ఓకే.
సో అమేజింగ్. ఒక్క గంటగానే చేయడం, ఒక గంటనే మనకు మనం ఇవ్వడం అనేది ఈ రోజుల్లో లేదన్నప్పుడు రాత్రంతా కూడా ధ్యానానికి అలా నేను ఇచ్చేసాను అనమాట.
ఓకే.
సో అందులో జాయిన్ అయినాక నా లైఫ్ కంప్లీట్ యూటర్న్ తీసుకుందండి.
ఓకే.
ఎస్
ఫస్ట్ మీరు ధ్యానం చేసేటప్పుడు అంటే మనకు అన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, ఎలా ఓవర్కమ్ చేశారు? ధ్యానంలో ఎలా ఉండగలిగారు?
ఎస్ అండి, వెరీ బ్యూటిఫుల్ క్వశ్చన్ అండి ఇది. అందరికీ కూడా ఉండే క్వశ్చన్. ఈ క్వశ్చన్ వల్ల ఎంతోమంది క్వశ్చన్స్ మైండ్లో ఉన్న, ఇన్నర్లో ఉన్న ఒక క్వశ్చన్ అయితే సాల్వ్ అవుతుందండి.
అవును. అవును. అవును.
ఫస్ట్ కూర్చోగానే మన పైన అటాక్ చేసేది ఆలోచనలు కదా.
అవును.
సో ఖచ్చితంగా ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా కామ్గా కూర్చున్నదే లేదు కదా.
అవును.
ఎప్పుడు ఎవరి గురించి ఒకరి గురించి మాట్లాడడం, ఎవరి గురించి ఒకరి గురించి ఆలోచించడము, వాళ్ళు అట్లనరి వీళ్ళు అట్లనరి, నాకు లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది, నేను అది చేయాలనుకున్నా ఇది చేయాలనుకున్నా ఏదో చేద్దామని చెప్పేసి అవే తప్పించి ఎప్పుడు కూడా మనం సెల్ఫ్ గురించి ఆలోచించలేం కదా.
అవును. అవును.
ఎప్పుడు ఇతరుల గురించి ఆలోచించి ఒక ఊబిలాగా క్రియేట్ చేసేసుకుంటున్నాం మన లైఫ్ని. అసలు మనకు తెలియని విషయం ఏంటి అంటే, మనకి ఎప్పుడో భగవద్గీతలో చెప్పారు, యద్భావం తద్భవతి. మన భావన ఎలా ఉంటే బయట బాహ్యం అలా ఉంటుంది, మీ లోపల మీ దృష్టి ఎలా ఉంటే మీ సృష్టి అలా ఉంటుంది అని. సో సింపుల్గా ఏంటి అంటే ధ్యానం చేస్తున్నప్పుడు ఆలోచనలు వస్తాయండి. ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని గమనించి శ్వాస పైన ధ్యాస పెట్టాలి. ఇంకా బ్యూటిఫుల్ ఏంటి అంటే మన గురువుగారు ప్రబోధ అచ్యుత గారు ఏం చేశారంటే ట్రైన్ your mind, ఆలోచన రహిత స్థితి ఎలా తీసుకోవాలి, train your mind course 5 days ఉంటుందండి.
హ్మ్.
ఆ దాంట్లో ఆ 5 డేస్లలో ఆల్మోస్ట్ చాలామందికి ఆలోచన తగ్గిపోతాయి, థాట్లెస్ స్టేటస్. ఈ గుడాకేశ ధ్యానం జాయిన్ అవ్వగానే మనకి ఒక 1 or 2 డేస్లోనే థాట్స్ అన్నీ రెడ్యూస్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే మీకు ఐడియా ఉండొచ్చు, రమణ మహర్షి ఆరాలోకి వెళ్ళినప్పుడు కూడా ఎంతోమంది థాట్లెస్ స్టేట్లో ఉండేవాళ్ళంట.
హ్మ్.
సో ఇది ఇక్కడ మేము ఎక్స్పీరియన్స్ అవుతున్నామండి. గుడాకేశ జాయిన్ అవ్వగానే ఆ సార్ గురుగారి ఎనర్జీస్లో మాకు ఫస్ట్ ప్రాక్టీస్ అయిపోతుంది థాట్లెస్ ఎలా అనేది. శ్వాస పైన ధ్యాస పెడతాము, చేస్తూ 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 వెళ్తున్న కొద్దీ ఒక స్టేట్ వచ్చేసరికి మేము నిజమే కదా ఈ థాట్లెస్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము, మా లైఫ్ని ఎంత బాయిలో కప్పలాగా చేసేసుకున్నాము ఆలోచన ద్వారా అనే ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందండి. ఆ అవేర్నెస్ వచ్చేస్తుంది, లైఫ్ని మనం ఎట్లా కాంప్లికేట్ చేసేసుకున్నాము ఇవన్నీ కూడా మనకు ధ్యానం చేస్తుంటే అవేర్నెస్ వచ్చి తర్వాత మళ్ళీ మనకి ఏ విధంగా మనం లైఫ్ని సింప్లిఫై చేసుకోవాలి, ఏ విధంగా బెటర్గా చేసుకోవాలి అనేది కూడా తెలుస్తుందండి ధ్యానం ద్వారా.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. అంటే మీ దాంట్లో డార్క్‌నెస్ మెడిటేషన్ గురించి కూడా విన్నాము. ఈ నవరాత్రికి అంటే దసరా స్పెషల్‌గా ఇది నిర్వహించబోతున్నారని కూడా విన్నాము.
ఎస్ అండి,
అసలు ఏంటి డార్క్‌నెస్ మెడిటేషన్ అంటే ఏంటి? ఎలా చేస్తారు ఇది?
ఎస్ అండి, ఎస్. అది ఒక అడ్వాన్స్ లెవెల్. ఫస్ట్ లెవెల్లో వచ్చేసి ఏంటంటే అండి గుడాకేశ రాత్రి ధ్యానం.
హ్మ్.
శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుని గుడాకేశాన్ని సంబోధించాడు కదా. గుడాకేశ అంటే నిద్రని జయించాడు.
హ్మ్. ఓకే.
గుడాక ప్లస్ ఈశ. గుడాకేశ అంటే నిద్రపోకుండా ఉండడం కాదండి, ఇది కూడా క్లారిటీ ఇస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ క్వశ్చన్ వస్తుంది నేను మాట్లాడినప్పుడు ఎవరికో ఒకరికి.
హ్మ్. ఓకే. హ్మ్.
నిద్రపైన మాస్టరీ, ఆ నిద్రనే ధ్యానంగా మలచడం.
ఓకే.
ఓకే, సో ఇది ఫస్ట్ లెవెల్లో. సెకండ్ లెవెల్లో వచ్చేసి మనకి ఇంటెన్స్ వర్క్షాప్స్ ఉంటాయండి. ఆ ఇంటెన్స్ వర్క్షాప్స్ ఎలా ఉంటాయంటే వెరీ ఇంటెన్సివ్గా, అవేర్నెస్గా, డెప్త్ ధ్యానంలో డెప్త్లోకి వెళ్ళి మనం అవేర్గానే ఉంటాం, ధ్యానం జరుగుతుంది, మన చుట్టూ ఏం జరుగుతుందో అన్నీ తెలుస్తుంది, మళ్ళీ మన బాడీ కూడా రిలాక్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది సెకండ్ లెవెల్. థర్డ్ లెవెల్ వచ్చేసి mega inner light workshop అండి, dark room meditation. Dark room meditation ఇంకా దానికి అడ్వాన్స్లో ఇంకా ఇంకా వెరీ డార్క్ రూమ్ మెడిటేషన్ జరుగుతుంది అనమాట.
ఓకే.
తమసోమ జ్యోతిర్గమయ అని చెప్పేసి మనకి నవరాత్రులలో ఇప్పుడు హైదరాబాద్, మన ప్రజెంట్ మన హైదరాబాద్లోనే జరుగుతుంది.
ఓకే.
డార్క్నెస్ మెడిటేషన్ అంటే ఏంటంటే 12 డేస్ వర్క్షాప్ ఉందండి ఇది.
ఓకే.
12 డేస్ వర్క్షాప్లో ఎవరైతే పార్టిసిపేట్స్ వస్తారో వాళ్ళకి అందరికీ కూడా కళ్ళకు గంతలు కట్టేసుకుంటారు అనమాట వాళ్ళు.
ఓకే. అవును.
24 into 24 into 12 days కంప్లీట్గా వాళ్ళ కళ్ళకు గంతలు కట్టుకుని ధ్యానం చేస్తారు డే అండ్ నైట్.
అవును. 24. హ్మ్. okay. అంటే డే అండ్ నైట్.
అందుకే చెప్తాను 24 into 12 days.
Okay.
So కంప్లీట్గా కళ్ళకు గంతలు కట్టేసి ధ్యానం చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
సో దానివల్ల వాళ్ళకి జరిగే ప్రాసెస్ లోపలగా జరుగుతూ ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తారు అందరూ.
ఆల్రెడీ సీనియర్ గుడాకేశ మాస్టర్స్ ఎంత 10,000కు పైగా మంది ఈ గుడాకేశ సాధన చేసిన వాళ్ళు ఉంటారు. ప్లస్ న్యూ పర్సన్స్ ఉంటారు. 1000 మెంబర్స్తోని ఈ mega inner light workshop Tamasoma Jyotirgamaya మన ప్రజెంట్ హైదరాబాద్లోనే జరుగుతుందండి.
okay.
రేపటి నుండే జరుగుతుంది, 20th September.
ఓకే. okay. Okay. అంటే 24/7 కళ్ళకు గంతలు కట్టి ఉండడం వల్ల అంటే మనకి ఎలాంటి ప్రయోజనం ఉంటుందంటారు?
ఎస్. సర్వేంద్రియానం నయనం ప్రధానం. అలాగే మన ఆర్గన్స్లో నేత్రాలు చాలా ఇంపార్టెంట్ అంటారు.
అవును.
కళ్ళతో చూసినవి, చెవులతో విన్నవి, నోటితో మాట్లాడినవి ఇవన్నీ కూడా చాలా బ్రెయిన్లో ఎఫెక్ట్ అవుతాయండి.
అవును.
ఎస్పెషల్గా కళ్ళతో చూసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇద్దరం మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, బయట చూసిన వాళ్ళకి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారని క్వశ్చన్ వస్తుంది కదా. వేరే ఎక్కడో దూరంగా మాట్లాడినప్పుడు కూడా ఏదో ఒక క్వశ్చన్ వస్తుంది. కళ్ళతో చూసినప్పుడల్లా కూడా ఆలోచనలు అనేవి బ్రెయిన్లో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. సో ఫస్ట్ కళ్ళు రెండు మూసేస్తే ఒక ఒక కొంచెం స్టేటస్ ఆఫ్ థాట్స్ని మనం రెడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాం. ఫస్ట్ ధ్యానం చేస్తున్నప్పుడు మనం కళ్ళు మూసుకొని చేస్తాం కదా, ఇది ఒక లెవెల్ అయితే కళ్ళు తెరిచి ధ్యానం కూడా మనం గుడాకేశ మెడిటేషన్లో నేర్పిస్తారు. ఇప్పుడు క్వశ్చన్ వచ్చేసి మనము కళ్ళు బ్లైండ్ ఫోల్డ్ చేస్తున్నప్పుడు, కళ్ళు రెండు మూసుకున్నప్పుడు మనకు లోపల ప్రయాణిస్తాం, లోపలికి ప్రయాణిస్తాం.
అవును. ఓకే.
అండ్ మన లోపల థర్డ్ I activate అవుతుందండి.